హాయ్ అండి, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే రొయ్యలు పట్టేదానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. కానీ అక్కడైతే వీడియో తీయాలంటే నేను పని చేస్తుంటాను కాబట్టి వీడియో అయితే తీయలేను ఫ్రెండ్స్. అందుకని వేరే వాళ్ళ చేత ఇచ్చి, ఫోన్ ఇచ్చి వీడియో అయితే తీయాలనుకుంటున్నాను. తీసి మీకు ఆ రొయ్యలు ఎలా పట్టేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్.
సెకండ్ తీసి
తప్పకుండా నా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్, మన వీడియోలు చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియో మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం.
మట్టి వస్తే తీసి మనం నట్టి పెట్టి గుంజిస్తారు అంతే కదా.
అది ఎక్కువ ఉంటే తీసేది, కొంచెం కనిపిస్తా ఉంది.
అవి లేకుండా ఎట్లుంటాయి నాయన మట్టిలో వచ్చే రొయ్యలు? గుంజండి, చిక్కాలు బాగా గుంజండి.
అటుపక్క అటుపక్క.
కొట్టు, నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టు.
ఇంకా
ఆపుకొని నీళ్లు కొట్టండి. కొడితే మట్టి ఉంటే కారి.
నేను వీడియో తీయడానికా?
ఆయనకి ఎందుకు కావాలంటే వీడియో.
ఆ పక్క పోయి, ఆ పక్క.
ఆ మాత్రం ఉంటే అసలు. వీడియో చేస్తా. ఎందుకో కావాలంటే. యూట్యూబ్లో పెట్టేదానికా? లే లే లే, అయి ఉండొచ్చు.
ఇప్పుడు ఎత్తు, ఇప్పుడు ఎత్తు.
నాన్న, ఆ పీసులు తీసి నేను వెళ్ళిపోతే వద్దాకే బాక్స్ వస్తాను.